വിദല ദ കനരാക്കോ ഉണ്ടാവുന്ന ગોપ્રિય નિકેકાડ ગુના సునలిగి ఉన్నావా మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా నువ్వు నమ్మి దేవుడు నిన్ను మరచి

ഉണ്ടാവ വിടുദലദാരനരാകൃമു നീതോ ഉണ്ടാവു കടദാക വിതുക്കുത ഉണ്ടാവ വിദലദാരനരാക്ക పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా అధిగోయు ప్రాణహితులు అన్నవారే ప్రాకారం కుల్చివేయగం అనురాగం చిన్నబో िवेयगा अनुरागं चिन्नबोयि मिन्न कुण्डिपोयावां निेमे विषमयी मिशाई, मिषाय नुवानुकुन्न वारे निन्नु त्रोसिवे నీవు చేసిన మేలు నీ దేవుడు చూసాడు నీవు పొంది కీడు గరాసాడు రాశాడు న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు నీ నీ సూర్యకాంతై వెలుగనిలుపుతాడు నిలుపుతాడు న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు ఉన్నా విడుదల దారే కనరా పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా వితకు ఉన్నావా విడుదల దారే They go. ఉన్నవ విడుదల దారే కనరా పొందే శ్రమలు నీతో